అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్లిపాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుణ్ణి గుర్తించడం లేదు. అలాగే 2025 జనవరి 29న అతిపెద్ద అమావాస్య తర్వాత మీరు 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరో, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశుల్లో మిధున రాశి స్థానం మూడోది. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిధున రాశి వారికి చెందుతారు. అలాగే ఈ మిధున రాశికి అధిపతి బుధుడు. కాబట్టి మిధున రాశి వారికి బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశి వ్యక్తులు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. వీరిలో అతిపెద్ద గుణం ఏమిటంటే పెరుగుతున్న వయసు ప్రభావం వీరిపై తక్కువగా కనిపించడం. అంటే ఎంత వయసు పెరిగినా యవ్వనంగా, శక్తివంతంగా ఉంటారు. సమాజంలో వీరికి మంచి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రతి విషయం అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారు. మిథున్ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపారి ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తల్లో నాలుకలా వ్యవహరిస్తారు. మిధున రాశి వారు హాస్యప్రియులు. వారు అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలు కూడా తమ శైలిలో తెలియచేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చాలా చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది.
ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గము, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భంలో మోసం చేస్తారు. బాల్యం నుంచి కష్టాలు, ఎత్తుఫలాలు చూస్తారు. జీవితమున అనేక రంగముల గురించి అవగాహన చిన్నతనం నుంచి అలవడుతుంది. ఈ రాశి వారు ఎల్లప్పుడూ జ్ఞానం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేర్చుకోవాలనే అభిరుచి కలిగి ఉంటారు. మిధున రాశి వారు అద్భుతమైన వ్యక్తులు. అందరినీ తమ మాట తీరుతో ఆకట్టుకుంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితులైనా సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పు వేగంగా అంగీకరిస్తారు. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. మిధున రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారంలో ఉన్నా లేదా ఉద్యోగంలో ఉన్నా వారు తమ పని పట్ల చాలా బాధ్యతగా ఉంటారు. అయితే ఎవరైనా మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితం అవుతారు. అంతేకాదు, వీరు మంచి నాయకత్వ లక్షణాలను, సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక మిధున రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదో, అది కేవలం మీ దేవత యొక్క అనుగ్రహంతోనే ఆ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకి గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటున్నారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరో ఇవన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వారికి ఆ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కూడా ఆ దైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదా మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఎప్పుడు కూడా మంచిగా మీ కులదైవాన్ని ఆరాధించుకోవాలి. ఇప్పటి వరకైతే మిధున రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. ఈ రాశి చక్రంలో అన్నింటిలో 12 రాశులకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ మిధున రాశి వారిని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ వీరు నష్టం నుంచి తేరుకోలేకపోయారని గమనించవచ్చు. దీనికి కారణం కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు చాలా రకాలైనటువంటి సమస్యలనేవి క్రియేట్ అవుతాయి. మనకి ఆ కారణం తెలియక ఎంతగానో సతమతమవుతూ ఉంటాము. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే పెద్దవాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి.
మీ కులదైవం ఎవరు, మీ కులదైవాన్ని కుదిరితే ఈ విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకుని రండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, మీ కులదైవం ఎవరనేది తెలుసుకుని నిత్యం స్మరించుకుంటూ ఉండండి. లేదంటే ఆ దేవతను అంటే ఆ దైవాన్ని పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం కూడా పూజించుకోవాలి. ఇలా చేస్తే ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరిక్కడ చేయవలసిన మరొక పని, మీ కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా కూడా ఆ దైవం ముందు ఏవి కూడా పనికిరాదు. మనకి ఏదైనా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మిధున రాశి వారు దైవానికి సంబంధించినటువంటి ఏ పనైనా సరే నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు కూడా ఆ దైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు కూడా ఆ దైవాన్ని ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కామెంట్ చేయండి. అలాగే మీరు మొదట చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటున్నారో ఆ పనిని వెంటనే మానేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా పక్కన ఉన్న వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటున్నారు. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయాన్ని ఓపెన్గా చెప్పేస్తూ ఉంటున్నారు. మిధున రాశి వారు ఎప్పుడు చూసినా కూడా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ చివర్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఇప్పుడు మీరు ఈ పనైనా చేయాలనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని ఎంతో శ్రద్ధగా కష్టపడి చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని పూర్తవుతుంది. మిధున్ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. టాలెంట్గా తెలివిగా ఉంటారు. మీ పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పనేమీ లేదు. మీ గ్రహాల్లో చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మంచి పనులు మీకు మంచిగా ఫలితం రాబోతుంది. ఇక నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మీరు మంచిగా చేశారో అవన్నీ కూడా మంచిగా మారి తిరిగి రిటర్న్ గిఫ్ట్ వచ్చేలా వస్తున్నాయి. అలాగే ఈ జనవరి 29న ఏమిటంటే ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలని ఉంటే అవన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేవి రాస్తారు కదా, విదేశాల స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మంచి సమయం అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరపడాల్సిన అవసరం లేదు. అయితే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు. ఎక్కువగా చిరాగ్గా ఉండేవి చేస్తుందన్నమాట. చిన్న చిన్న ఆరోగ్య సమస్యల తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. మిధున రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద వ్యాయామం ఏదైతే ఉందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా తీసుకోకండి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీరు చేయాల్సిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూప దీప నైవేద్యం ఇలా ప్రతి నిత్యం కూడా ఏదో ఒకటి పెట్టుకుని ఆ దేవతను ఆనందపరచండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు మీకు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతుంటారు. అలాగే మిధున్ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుతుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. ఈ మిధున్ రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మిధున్ రాశివారు ఈ చిన్న దీపం కనుక మీరు పెట్టినట్లయితే మీ మనసుకు శాంతి అనేది కలిగి దుష్టశక్తులన్నీ కూడా దూరం చేస్తుంది. అంటే తులసి ముందు దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. మిధున రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానమివ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానమివ్వాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మిధున్ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.